హాయ్, హలో, నమస్తే, welcome back to TC News Media. గత కొన్ని రోజులుగా ప్రభాకర్ గారు అబ్బాయి, సీరియల్ హీరో ప్రభాకర్ గారు అబ్బాయి అయినటువంటి చంద్రహాస్ తన సినిమా ప్రమోషన్ లో భాగంగా తన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఒక పాట పాడడం జరిగింది. అది సినిమాలో ఉండదట, మరి ఎందుకు వాడిండో అదేం దూలో నాకు అర్థం కాదు, కానీ ఓ పాట పాడడం జరిగింది. అందులో 2-3 బూతు పదాలు, భయంకరమైన బూతు పదాలు, ఒక రెండు భయంకరమైనవి కూడా కాదు వాస్తవానికి అవి, ఎందుకంటే సొసైటీ దాన్ని నార్మలైజ్ చేసేసింది ఆల్రెడీ. కొన్ని బూతుల్ని మన సొసైటీ నార్మలైజ్ చేసేసింది. ఫ్రెండ్స్ మధ్యలో మాట్లాడుకోవడం కానీ, లేకపోతే ఎక్కడన్నా స్టేజీల మీద మాట్లాడడం కానీ, సినిమాల్లో ఉండడం కానీ, ఇదంతా నార్మలైజ్ చేసేసినాం మనం. సో నార్మలైజ్ చేసేసినటువంటి కొన్ని పదాలని చంద్రహాస్ గారు ఒక పాట రూపంలో అక్కడ పాడడంతో సోషల్ మీడియా ప్రజలు బాగా వ్యతిరేకిస్తున్నారు, చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. సో ఓకే, సంతోషమే, చంద్రహాస్ పాడింది తప్పే, ఎగ్జాక్ట్ గా చంద్రహాస్ పాడింది తప్పే. చంద్రహాస్ ఆ విధంగా బూతు పాటలు అంటే బూతు పదాలు వాడకూడదు ఉండాల్సిందే, ఎస్ ఎగ్జాక్ట్లీ అది తప్పే. కానీ ఇక్కడే ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే డిబేట్స్ పెడుతున్నారో, టీవీ ఛానల్స్ పెట్టుకొని ఎవరైతే డిబేట్స్ పెడుతున్నారో వాళ్ళు ఆ శుద్ధ పూసలు కొన్ని విషయాలు ఇప్పుడు నేను అడుగుతా, సమాధానం చెప్పురి. ఎవరైతే చంద్రహాసును వ్యతిరేకిస్తున్నారో, నేను కూడా చంద్రహాసును వ్యతిరేకిస్తున్నా, కానీ నేను కొన్ని విషయాలు ఇప్పుడు చంద్రహాసును వ్యతిరేకిస్తూనే సమర్థిస్తున్నా నేను. కానీ కొన్ని విషయాలను కాను ఎవరైతే చంద్రహాసును వ్యతిరేకిస్తున్నారో వాళ్ళని అడుగుతున్నా. నెంబర్ 1, ఇదే స్టేజీల మీద అంటే కొంతమంది ఏమంటున్నారంటే సినిమాల్లో బూతులు ఉంటున్నాయి కదా, సినిమాల్లో అంటే ఏ సెన్సార్ కట్లు ఉంటాయి, వాటికి సెన్సార్ కట్లు ఉంటాయి, దానికి దీనికి ఏడా, ఇది లైవ్, ఈ మాట్లాడింది లైవ్ లో మాట్లాడిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అని అంటున్నారు. ఓకే, ఈ శుద్ధ పూసలకు చెప్పాల్సింది ఏంటంటే ఇదే స్టేజీల మీద విజయ్ దేవరకొండ, విశ్వక్ సేన్, బాలకృష్ణ ఇలాంటి వాళ్ళు చాలాసార్లు మాట్లాడినట్టు మాటలు, ఆ మాటలప్పుడు మీరు డిబేట్లు ఎందుకు పెట్టలేదు? ఆ హీరోలను తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టి ఎందుకు అడగలేదు? హీరో చంద్రహాసన్ అడుగుతున్నారు కదా, అంటే ఈ కొంచెం చిన్న హీరో, లేకపోతే ఇప్పుడే ఎదుగుతున్న హీరో కాబట్టి, లేకపోతే ఒక సెలబ్రిటీ అంటే ప్రభాకర్ గారు అబ్బాయి కాబట్టి ఏదో కాంట్రవర్సీ చేసేద్దాం, తొక్కేద్దామనా? మొదట్లో కూడా అబ్బాయి యాటిట్యూడ్ చూసి యాటిట్యూడ్ స్టార్ అని పెట్టారు. ఆ అబ్బాయి యొక్క ప్రవర్తన అదంతా గమనించి ఆ చేతులు జోలో పెట్టుకోవడం, అబ్బాయి చెప్పింది ఏంటంటే నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు, సో అందుకే అలా ఉన్నానని చెప్పిండు. అయినా మనం వదిలేసినామా? మన ట్రోలింగ్స్ కావాలి. ఎందుకు ఎవరి మీద ట్రోలింగ్స్ చేస్తాం మనం? ఎంతసేపు ఉన్నా ఒక మామూలు వ్యక్తుల మీద ట్రోలింగ్ చేస్తాం, మామూలు హీరోల మీద ట్రోలింగ్ చేస్తాం.
మరి పెద్ద పెద్ద హీరోల మీద ఎందుకు ట్రోలింగ్ చేయడం? ఆ చేతనైతే దమ్ముందా మనకు? మరి ట్రోలర్స్ కంటే దమ్ము లేదు వాళ్ళకి, సిగ్గుమాలిన వ్యవస్థ కదా, ఆ డబ్బు లేదు. ఇలాంటి చిన్న చిన్న వాళ్ళని మాత్రం ట్రోలింగ్ చేయడంలో నెంబర్ 1 అన్నమాట మనం అందరం. ఇదే విజయ్ దేవరకొండ, ఇదే విశ్వక్సేను, ఇది వీళ్ళందరూ స్టేజీల మీద ఎఫర్ట్స్ యూజ్ చేశారు కదా. నేను ఆ పదాలు వాడలేను కదా, నేను జనరల్ గానే మాట్లాడలేను అలాంటి పదాలు. ఎఫర్ట్స్ యూజ్ చేశారు కదా ఆ స్టేజీల మీద, అదే లైవ్ స్టేజీల మీద వాళ్ళు ఇంగ్లీష్ లో ఎఫర్ట్స్ యూజ్ చేస్తేనేమో చప్పట్లు కొట్టి గ్రేట్ సూపర్ అని ఎలివేషన్స్ ఇచ్చారు. ఈ అబ్బాయి తెలుగులో చెప్తే మాత్రం బూత్ అయిపోయింది. ఎంత సిగ్గుమాలిన ద్వంద్వ వైఖరి, డబల్ స్టాండర్డ్స్ తీసుకుంది సొసైటీ, ఈ టీవీ ఛానల్స్, ఈ సిగ్గుమాలిన టీవీ ఛానల్స్. ఆ రోజు మీరు ఎందుకు డిబేట్లు పెట్టలేదు? ఆ హీరోలను తీసుకొచ్చి ఈ రోజు మాట్లాడుతున్నారు ఒక్కొక్కడు. సరే, ఇంకో విషయం కూడా మాట్లాడదాం. సరే, స్టేజీల మీద కాదు, సినిమాకు సెన్సార్ కట్లు ఉంటున్నాయి, సెన్సార్ కట్లో ఏ వేస్తారు బి వేస్తారు అనుకుందాం. మరి ఓటీటీల సంగతి ఏంది? ఓటీటీలకు సెన్సార్ ఉందా? ఓటీటీలకు సెన్సార్ లేనప్పుడు ఓటీటీలలో బూతులు మాట్లాడుతుంటే ఆ హీరోలను డైరెక్టర్లను తీసుకొచ్చి ఎందుకు ఇంటర్వ్యూలు చేయట్లేరు మీరు? ఎందుకు ఇంటర్వ్యూలు చేయట్లేరు? ఎందుకు అడగట్లేరు? ఇది మీ సొసైటీకి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? మీరు ఎందుకు మీరు వాళ్ళని అడగట్లేరు, క్వశ్చన్ చేయట్లేరు? చెయ్యరు మీరు. ఎందుకంటే భయం, భయం మీకు వాళ్ళంటే. ఈ చంద్రహాస్ లాంటి వాళ్ళు, చిన్న చిన్న హీరోలు, చిన్న చిన్న వాళ్ళు ఏదైనా మాట్లాడితే మాత్రం దాన్ని ఎలివేషన్ చేసుకుంటూ మరి ఓ నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని చెప్పేసి మాట్లాడతాం. నేను చంద్రహాస్ సమర్థించట్లా, కానీ మనం డబల్ స్టాండర్డ్ ఎందుకు తీసుకుంటున్నాం అని చెప్తున్నా నేను, అడుగుతున్నా నేను. ఇదే రానా నాయుడు సిరీస్ లో వెంకటేష్ మాట్లాడినప్పుడు కావచ్చు, మీర్జాపూర్ లో ఆ యాక్టర్స్ మాట్లాడినప్పుడు ఆ సొసైటీ ఆ సిరీస్ లో, అరే సినిమాల్లో బూతులు వస్తున్నాయి కదా, దీన్ని ఎందుకు వ్యతిరేకించారు మరి? అంటే సర్టిఫికెట్ ఇచ్చినంత మాత్రాన అయిపోద్దా? ఆ సర్టిఫికెట్ ఇచ్చినటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆ టీవీలకు రావట్లేవా? ఓటీటీలకు రావట్లేవా? ఆ ఓటీటీలు వచ్చినప్పుడు చిన్నపిల్లలు చూడట్లేరా? అంటే ఇప్పుడు స్టేజ్ మీద మాట్లాడితే లైవ్ అనుకున్న వాళ్ళు ఇంట్లోకి వస్తుంది కదా అది. లైవ్ని స్కిప్ చేయొచ్చబ్బా. లైవ్ని ఆ లైవ్ చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ లైవ్ మాట్లాడుతుంటే వినేవాళ్ళు, ఎందుకంటే చిన్న హీరో కాబట్టి ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించారు లైవ్ చూడడానికి కూడా. మరి పెద్ద పెద్ద హీరోల సినిమాల్లో ఈ దరిద్రమైనటువంటి భాష మాట్లాడుతున్నప్పుడు, బూతు భాష వాడుతున్నప్పుడు సినిమాలలో కూడా, లేకపోతే వెబ్ సిరీస్లలో కూడా అవి ఇండళ్ళకు వస్తున్నాయి. సరే, సినిమాలలో అయితే కంట్రోల్ చేస్తారు, ఏ సర్టిఫికేట్ వేసినా ఆ టికెట్లో అని. మరి సినిమాలు ఏకంగా టీవీలలోకి వచ్చినప్పుడు సెన్సార్ కట్ లేకుండా ఇప్పుడు బీఫ్ వేసిర్రంటే ఆ బీఫ్ వేసినప్పుడు ఏంటి అని పిల్లలకి అనిపించదా? ఆ క్యూరియాసిటీ ఏదో ఆతృత రాదా పిల్లలకి, అది ఏ పదం అని తెలుసుకోవడానికి? ఫస్ట్ దాన్ని కదా నువ్వు క్వశ్చన్ చేయాల్సింది. ఒక నార్మలైజ్ అయిపోయినటువంటి వ్యవస్థలో నార్మలైజ్ అయినటువంటి బూతు పదాలను మనం నార్మలైజ్ చేసేసి ఈ రోజు బూతులు మాట్లాడుతున్న ఒక హీరో మీద పడ్డం సిగ్గుమాలినటువంటి విధానం ఇది. నేను ఆ వ్యక్తిని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్న పదాలు వాడకూడదు. In the same time Vijay Deverakonda పదాలు వాడకూడదు, in the same time Vishwaksen పదాలు వాడకూడదు, ఇన్ the same time మహిళలపై ఆ రోజు బాలకృష్ణ కావచ్చు, చలపతిరావు కావచ్చు, వాళ్ళు వాడొద్దు.
In the same time web series లో కావచ్చు, OTTలో కావచ్చు వచ్చేటటువంటి బూతులను మనం వ్యతిరేకిస్తున్నాం. ఇన్ the same time సినిమాల్లో వాడేటువంటి బూతులను వ్యతిరేకిస్తున్నాం. ఇవన్నీ వ్యతిరేకించాల్సినటువంటిది కదా, మారాల్సింది సొసైటీ కదా, నార్మలైజ్ అయిపోయింది కదా. ఫ్రెండ్స్ మధ్యలో బూతులు మాట్లాడితే వాడిని గొప్పడిగా ప్రోత్సహిస్తుంది కదా మన society. In the same time అక్కడ కదా మనం వ్యతిరేకించాల్సింది, అక్కడ కదా మనం సంస్కారం నేర్పాల్సింది. ఎవరు నేర్పుతుండ్రు సంస్కారం? మన సినిమాలలో బీఫ్లేసినంత మాత్రాన ఆ బూతును తెలుసుకోలేనంత అమాయకులు ఉన్నారా ఈరోజు పిల్లలు? చాలా ఫాస్ట్ సొసైటీ అయిపోయింది, ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది. వీళ్ళు బాగా ఫాస్ట్ గా తమ యొక్క గ్రోయింగ్ ఎక్కువైపోయింది. ఎంత సింపుల్ గా తెలుసుకుంటున్నారు బూతుల్ని. మొదటగా మనం మాట్లాడాలి వెబ్ సిరీస్ల గురించి, సినిమాల్లో బూతులు తగ్గించడానికి వాడాలి, ఆ బీఫ్ వేసినంత మాత్రాన కాదు అనేది కూడా నేను ఇక్కడ ఈ వీడియోలో తెలియజేసుకుంటూ, చంద్రహాస్ మీద ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ఇలాగే ప్రతి సినిమాకి ప్రతి హీరో మీద రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నాను, నేను డిబేట్లు పెట్టాలని కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసే రకంగా లేరు. బట్ ఆ వ్యక్తి చిన్నపిల్లగాడు, సరే తెలుసుకుంటాడు తప్పు. అయితే అక్కడ ఏంటంటే క్షమాపణ చెప్పట్లేరని కూడా అనొచ్చు. క్షమాపణ చెప్పట్లేడని ఎందుకు చెప్పాలి క్షమాపణ నాకు అర్థం కాదు. ఒక నార్మలైజ్ చేసినటువంటి వ్యవస్థలో ఆ వ్యక్తి మీద ట్రోలింగ్ జరిగి ఆ వ్యక్తిని విపరీతంగా తిట్టినప్పుడు ఆ వ్యక్తి ఎందుకు క్షమాపణ చెప్పాలి? ఒకప్పుడు ఆ వ్యక్తిని తిట్టారుగా, మీకు సంస్కారం ఉందా? యాటిట్యూడ్ స్టార్ అని ఈ బూతులు మాట్లాడక ముందు యాటిట్యూడ్ స్టార్ అని బూతులు ఆ అబ్బాయి మీద కామెంట్ చేసినప్పుడు, పర్సనల్ టార్గెట్ చేసినప్పుడు మీరు ఎక్కడ పోయిరు? మరి మాట్లాడినట్టు మీరేగా. ఇంతకన్నా హార్ష్ లాంగ్వేజ్ వాడినప్పుడు మరి మీ బుద్ధి ఏమైపోయింది? అరే ఆ రోజు అంటే ఆ బూతులు వాడినప్పుడు అరే ఇట్లా మాట్లాడకుంటున్నాడు అని అన్నాడా? ఈ రోజు సుధపూత కబుర్లు చెప్తుర్రు. కాబట్టి తప్పు. ఇలాంటి డబల్ స్టాండర్డ్స్ మనం తీసుకోకుండా ప్రతి విషయం ఇది విధంగా రెస్పాండ్ అవుతుంది. ఇది మంచి రెస్పాన్సే, కానీ ఇలాగే ప్రతి విషయంలో రెస్పాన్స్ అవ్వాలని కోరుకుంటూ ఇక నైనా ఈ విషయాన్ని వదిలేయాలని ఆశిస్తూ ఈ వీడియో కిందే మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ సతీష్, సైనింగ్ ఆఫ్.